నమస్తే, నేను మీ డాక్టర్ లక్ష్మీ లావణ్యని. నేను ఒక ఎండోక్రినాలజిస్ట్ని. ఈ మధ్య ఎక్కువ కామన్గా చూసే ప్రాబ్లమ్స్ గురించి చర్చించుకుందాం. Thyroid diseases. Thyroid అంటే మన గొంతులో ఉన్న చిన్న గ్రంథి, ఇక్కడ బటర్ఫ్లై షేప్ గ్రంథి, thyroid gland అంటారు. దీనికి రెండు లోబ్స్ ఉంటాయి, రైట్ లోబ్, లెఫ్ట్ లోబ్ అని, మధ్యలో ఇస్థమస్ అంటారు. ఇందులోంచి ఉత్పత్తి అయ్యే హార్మోన్స్ T4, T3. అయితే ఈ హార్మోన్స్ లోపాలు జరగవచ్చు ఒక్కొక్కసారి. కొన్ని సిగ్నల్స్ మూలన, కొంత స్ట్రెస్ కానివ్వండి, auto immune diseases, iodine deficiency, genetics, కొన్ని కొన్ని ఎన్వైరన్మెంటల్ సిచ్యువేషన్స్, ఏదైనా రేడియేషన్ ఎక్స్పోజరా, ప్లాస్టిక్ ఎక్స్పోజరా, పొల్యూషనా, ఇప్పుడున్న ఎవల్యూషన్లో ఎక్కడో ఏదో చిన్న మార్పు అయితే జరుగుతుంది. ఇట్లాంటి మార్పులతో మన గ్రంథుల్లో ఆటో ఇమ్యూన్ డిస్ట్రక్షన్ జరుగుతుంది. ఈ ఆటో ఇమ్యూన్ డిస్ట్రక్షన్ అంటే ఏంటి అంటే, మన బాడీకి ఉన్న గ్రంథికి మన బాడీలోంచి ఉత్పత్తి అయిన కొన్ని పదార్థాలు, యాంటీబాడీ పదార్థాలు మన బాడీలో ఉన్న గ్రంథుల్లోంచి ఉత్పత్తి అయిన హార్మోన్స్ని లోపిస్తాయి, లోపించేలాగా తయారు చేస్తాయి. అంటే antibodies, anti TPO antibodies, anti thyroglobulin antibodies అనే కొన్ని యాంటీబాడీస్ ఉత్పత్తి అవటం వలన ఈ గ్రంథిలో ఒక మార్పు చెందుతుంది. ఈ గ్రంథిలో వాపు రావచ్చు, ఈ గ్రంథిలో ఒక రకమైన డిస్ట్రాయ్ అయిపోతుంది. అంటే పూర్తిగా ఇందులోంచి హార్మోన్ ఉత్పత్తి అయ్యే ఒక ప్రక్రియలో మార్పు, ఒక చెడు మార్పు జరుగుతుంది. ఆ మార్పు ద్వారా ఈ హార్మోన్ రిలీజ్ ఆగిపోతుంది. ఆగిపోయినప్పుడు ఈ గ్రంథిలో కొంత వాపు రావచ్చు, కొన్ని సిస్ట్ లాంటివి ఏర్పడవచ్చు. అయితే ఈ మార్పు వలన ఈ T4 T3 తగ్గిపోవటంతో ఇది ఒక నెగిటివ్ ఫీడ్బ్యాక్ మెకానిజం ద్వారా మన పిట్యూటరీ గ్రంథికి సిగ్నల్స్ ఇస్తాయి. ఆ సిగ్నల్స్ ద్వారా TSH ఎక్కువగా ఉత్పత్తి అవుతుంది. సో hypothyroidism అంటాం. హైపో అంటే అండర్ ఫంక్షనింగ్, అంటే తక్కువ ఉత్పత్తి అవ్వటం, తక్కువ అనేది హైపోగా గుర్తిస్తారు. hypothyroidism లో తక్కువ ఉత్పత్తి అవటంతో TSH ఎక్కువగా, T4 T3లు తక్కువగా కనపడతాయి. FT4 చేస్తే ఇంకా తక్కువగా కనపడుతుంది. FT4 అంటే ఫ్రీ T4, అంటే కొన్ని రకాల థైరో బైండింగ్ గ్లోబ్యులిన్ డిస్టర్బెన్స్ లేకుండా చేసేది FT4. So ఇట్లాంటి హార్మోన్ లోపాలు ఉన్నప్పుడు మనకి ఎక్కువగా లేడీస్లో కానీ, జెంట్స్లో కానీ, పిల్లల్లో కానీ, వృద్ధుల్లో కానీ అందరిలో రావచ్చు thyroid హార్మోన్ డిసీజెస్. చాలా చిన్న బేబీస్, 3-4 మంత్స్ బేబీస్లో కూడా ఆటో ఇమ్యూన్ thyroid డిజీజ్ వచ్చి hypothyroidism రావచ్చు. కొన్నిసార్లు పుట్టుకతోనే thyroid గ్రంథి ఉత్పత్తి కాదు, thyroid ఏజెనసిస్ అంటారు, అట్రోఫీ అంటారు. దానివల్ల గ్రంథిలో ఉత్పత్తి లేకపోవడంతో వాళ్ళకి కంజనైటల్ hypothyroidism రావచ్చు. అంటే పుట్టుకతోనే hypothyroidism అవుతారు. అయితే వీళ్ళలో పుట్టిన వెంటనే మనం గుర్తిస్తాం కాబట్టి thyroid హార్మోన్ ట్రీట్మెంట్ ద్వారా దీన్ని పూర్తిగా అరికట్టొచ్చు. ఈ ప్రాబ్లంకి ఏమి ఇబ్బంది లేకుండా మనం చక్కగా ట్రీట్మెంట్ తీసుకుంటూ ఎదుగుదల, అన్ని రకాల ప్రాబ్లమ్స్ నుంచి బయటపడవచ్చు. thyroid గ్రంథి లోపం అనేది అంత పెద్ద సీరియస్ ప్రాబ్లం కాదు, అంత భయపడకూడదు. అయితే దీనికి సింపుల్గా ట్రీట్మెంట్ TSH T4 టెస్టులతో మనం తెలుసుకోవచ్చు. ఇంకా మీద కావాలంటే TPO antibodies and TG antibodies కూడా చేసుకోవచ్చు.
మీ దగ్గరలో ఉన్న ఎండోక్రినాలజిస్ట్ని సంప్రదించి thyroid హార్మోన్ ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. thyroid హార్మోన్ అనేది థైరోనార్మ్, ఎల్ట్రాక్సిన్, థైరాక్స్ అనే విభిన్న ప్రకారాల చిన్న చిన్న బాటిల్స్లో తయారు చేసి మనకి సేల్లో దొరుకుతాయి. ఇవి 25, 50, 75, 80, 800, 125, 150 డోసెస్లో ఉంటాయి. మీ డాక్టర్ గారు మీకు ఏ డోస్ కావాలో వాళ్ళు చెప్తారు. ఇది వ్యక్తిగతమైన నిర్ణయం అనమాట. ఎవరో పక్కింటి ఆంటీ 50 వాడుతుంది, మనం 25 వాడుతున్నాం ఏంటి, ఆవిడ 150 వాడితే మనకి 25 సరిపోద్దా అనే ఒక ప్రశ్నలు మీ మైండ్లో వస్తూ ఉంటాయి. ఇవన్నీ మీరు వ్యక్తిగతమైన విషయాలు పక్కన ఇంట్లో సామాజికంగా అందరినీ పోల్చుకోకూడదు. మీ డాక్టర్తో మీరు సంప్రదించాలి, మీ ట్రీట్మెంట్స్ మీరు తీసుకోవాలి. కొందరికి హైపర్, కొందరికి హైపో, కొందరికి thyroid లో క్యాన్సర్స్, కొందరికి thyroid లో నాడ్యూల్స్ కూడా ఉండొచ్చు. అందుకనే విభిన్న రకాల ప్రాబ్లమ్స్కి విభిన్న రకాల ట్రీట్మెంట్స్, విభిన్న రకాల టెస్టులు జరుగుతూ ఉంటాయి. కనుక ఒకళ్ళొకళ్ళని పోల్చుకుని అతిగా మనం ఆలోచన చేసి యూట్యూబ్లో లేకపోతే అక్కడిక్కడ అందరివి ఒక క్వాలిఫైడ్ డాక్టర్స్ కాకుండా వేరే రకాల కామన్ మెన్ పెట్టిన వీడియోస్, వెల్నెస్ సెంటర్స్ అట్లా పెట్టిన వీడియోస్ మీరు చూసి అనవసరమైన గూగుల్ సెర్చ్లో అక్కడిక్కడ చూసుకుని ఈ అభిప్రాయాలు, భేదాభిప్రాయాల్లో మీరు పడి మీరు చాలా నష్టపోయే అవకాశం ఉంది. సో దగ్గరలో ఉన్న ఎండోక్రినాలజిస్ట్ని are gynaecologist are MD ఫిజిషియన్ని మీరు సంప్రదించి దీని గురించి ప్రత్యేక వివరం తెలుసుకుని మీకు వ్యక్తిగతమైన సొల్యూషన్ ఏంటో మీరు అది పాటించాలి. చాలామంది నేను చూస్తూ ఉంటాను, thyroid కి ఫుడ్కి ఏమైనా సంబంధం ఉందా మేడం అని అడుగుతూ ఉంటారు. thyroid కి ఫుడ్కి పెద్దగా సంబంధం లేదు. కొన్ని క్రూసిఫెరస్ వెజిటబుల్స్ thyroid నాడ్యూల్ గ్రోత్ని ఇంకా పెంచుతాయి కాబట్టి అవి తినొద్దని చెప్తూ ఉంటాం ఒక్కొక్కసారి. కానీ ఇది అందరికీ వర్తించదు సుమా. Hypo, hyper thyroid, thyroid nodules, auto immune thyroid disease ఎవరూ కూడా ఎటువంటి ఆహార నియమాలు పాటించక్కర్లేదు. అన్ని వెజిటబుల్స్ తినొచ్చు. ఎస్పెషల్లీ క్యాబేజ్, కాలీఫ్లవర్, ఆకుకూరలు, పల్లి పప్పులు, గోధుమలు, మిల్లెట్స్, ఇవన్నీ కూడా అందరూ మానేస్తున్నారు. మాకు అసలు అర్థం కావట్లేదు ఎందుకు మానేస్తున్నారు. ఎందుకంటే ఎటువంటి సైంటిఫిక్ ఇన్ఫర్మేషన్కి కూడా దీనికి ఎవిడెన్స్ లేదు. ఎటువంటి ఆర్సిటీ కానీ ఏదైనా ట్రయల్ కానీ ఎప్పుడు ఎవరు చేయలేదు. సో ఇటువంటి మనం thyroid హార్మోన్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు పలానా వెజిటబుల్స్ తినకూడదని ఎక్కడా కూడా ఒక మంచి స్టడీ మీద ప్రూవ్ చేసింది లేదు. సో అందరూ కూడా మంచిగా అన్ని ఆహారాలు బ్యాలెన్స్డ్గా అందరూ తీసుకోవచ్చు. జంక్ ఫుడ్స్ ఎవరు కూడా తీసుకోకూడదు. జంక్ ఫుడ్స్తో ఒబిసిటీ వస్తుంది కాబట్టి జంక్ ఫుడ్స్, మైదా ఫుడ్స్ ఇట్లాంటివన్నీ వద్దని చెప్తూ ఉంటాం. అంతేగాని వెజిటబుల్స్లో ఎటువంటి ఆహార నియమాలు లేవు. thyroid గురించి అన్ని తినొచ్చు. అయితే 3 నెలలకోసారి, నెలకోసారి, 2 నెలలకోసారి, సంవత్సరానికి ఒకసారి అలా చెప్తూ ఉంటాం టెస్టులు. మీ డాక్టర్ గారు మీకు ఎలా చెప్పారో అలాగే టెస్ట్ చేయించుకోండి. మీకు దీని గురించి ఎక్కువ వివరం తెలియకపోయినా పర్వాలేదు. మీకు తెలియాల్సిన వివరం ఏంటంటే thyroid హార్మోన్ ట్యాబ్లెట్గా ఉత్పత్తి చేసిన థైరాక్సిన్ ట్యాబ్లెట్స్లో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇది గనక డోస్ ఎక్కువగా ఇస్తే హైపరు, తక్కువగా ఇస్తే హైపోకి మీ హార్మోన్లో బ్యాలెన్స్ తప్పే అవకాశం ఉంటుంది. అది డాక్టర్స్ నిర్ణయిస్తారు. మీరు దీనిలో సొంత అభిప్రాయం తీసుకుని సొంతగా నిర్ణయాలు తీసుకుని మీకున్న జబ్బుని ఇంకా కాస్త పెంచుకునే అవకాశం లేకుండా చక్కగా ట్రీట్మెంట్ పొందొచ్చు. అయితే రెండోది ఇందులో హైపర్ థైరాయిడిజం. హైపర్ థైరాయిడిజంని గ్రేవ్స్ డిజీజ్ అంటాం. గ్రేవ్స్ డిజీజ్ కూడా ఆటో ఇమ్యూన్ అటాక్తో జరిగిన T4 ఎక్కువగా ఉత్పత్తి అవటాన్ని హైపర్ థైరాయిడిజం అంటాం. సో T4 ఎక్కువగా ఉత్పత్తి అయితే T4 కానీ T3 కానీ దాన్ని ఆపటానికి కొన్ని మందులు ఉంటాయి. నియోమర్కజాల్, మెథిమిజాల్ అంటారు. అదే కాకుండా రేడియో యాక్టివ్ అయోడిన్ ట్రీట్మెంట్స్ కూడా చేస్తారు. రేడియో యాక్టివ్ అయోడిన్ ట్రీట్మెంట్స్ చాలా సేఫ్గా ఇవ్వచ్చు. మన thyroid హార్మోన్ డిజీజెస్కి రేడియో యాక్టివ్ అయోడిన్ ట్రీట్మెంట్ సేఫ్గా ఇవ్వచ్చు. దీంతో వచ్చిన ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ లాంగ్ టర్మ్ కాంప్లికేషన్స్ కానీ ఉండవు. సో మీరు నిర్భయంగా మీ డాక్టర్స్ కనుక సలహా ఇస్తే మీరు తీసుకోవచ్చు. ఇది చాలా ఒక్క రోజులో అయిపోయే ట్రీట్మెంట్. 2-3 రోజులు దీనికి కాంటాక్ట్ ఐసోలేషన్ పెడతారు. మీ ఫ్యామిలీ మెంబర్స్కి మీరు కొంచెం దూరంగా ఉండాల్సి వస్తుంది ఒక 3 రోజులు. ఆ తర్వాత మీరు మళ్ళీ నెల రోజులకి టెస్ట్ చేయించుకోవచ్చు. దాని ద్వారా హైపర్ నుంచి హైపోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. అందుకనే మళ్ళీ థైరాక్సిన్ టాబ్లెట్ మీదకి వచ్చే అవకాశం ఉంటుంది. thyroid నాడ్యూల్స్ అంటే thyroid గ్రంథిలో చిన్న చిన్న కణితులు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఈ కణితులు కొన్ని పెద్ద అవ్వచ్చు, గాయిటర్ ఫార్మేషన్ ఉండొచ్చు, క్యాన్సర్గా కూడా మారొచ్చు. అందుకనే thyroid నాడ్యూల్స్ ఉన్నప్పుడు ఎప్పుడు కూడా thyroid అల్ట్రాసౌండ్ చేయడం చాలా ముఖ్యం. మీ ఎండోక్రినాలజిస్టులు కనుక thyroid అల్ట్రాసౌండ్ చేయగలిగే స్కిల్ వాళ్ళలో ఉంటే వాళ్ళతోనే మీరు thyroid అల్ట్రాసౌండ్ చేయించుకోండి. చేయించుకుని దాని గురించి పూర్తి వివరంగా ట్రీట్మెంట్ పొందొచ్చు. కొన్ని నాడ్యూల్స్ క్యాన్సర్గా మారే అవకాశం మనకి అల్ట్రాసౌండ్ సోనోగ్రఫీ క్యారెక్టరిస్టిక్స్ మీద తెలుస్తుంది కనుక అటువంటి నాడ్యూల్స్ మనం FNAC అంటే చిన్న సూది పరీక్ష చేసుకోవటం ముఖ్యం. ఆ సూది పరీక్షతో ఈ నాడ్యూల్లో ఎటువంటి క్యాన్సర్ కణాలు కనుక ఉన్నట్లయితే అది కనుక సర్జరీ చేసి తీసేయాల్సి వస్తుంది. సో ఇది గమనించుకోవడానికి FNAC అంటే సన్నటి ఒక నీడిల్తో చిన్న టెస్ట్, అదొక 10 నిమిషాలు పట్టే టెస్ట్, అనస్థీషియా కూడా అవసరం లేని టెస్ట్, ఎక్కడైనా ఏ ఎండోక్రినాలజిస్ట్ ఆఫీస్లో చేస్తూ ఉంటారు. ఆ FNAC test ద్వారా నిర్ణయించిన క్యాన్సర్ కణాలు ఉన్నాయా లేదా అని తెలుసుకున్నాక ఆ పర్టికులర్ నాడ్యూల్ మనం సర్జరీగా తీయాలా తీయకూడదా అనే నిర్ణయానికి వస్తాం. కొన్ని కణాలు పెద్దగా ఉంటాయి, గాయిటర్ మొత్తానికి ఉబ్బుగా అయిపోయి వాళ్ళు మంచిగా ఊపిరి పీల్చుకోవడానికి, వాటర్ కానీ ఏమన్నా తాగటానికి, మింగటానికి, మాట్లాడటానికి, ఊపిరి పీల్చుకోవడానికి, పడుకున్నప్పుడు ఇట్లా నొక్కితే నొప్పి బాధ కలిగిన సందర్భం కూడా కలగవచ్చు. అలా ఉన్నట్లయితే కనుక ఈ thyroid గ్రంథిని సర్జరీ చేసి తీయాల్సి వస్తుంది. పెద్ద కణితలకి బినైన్ అయినా సరే కంప్రెషన్ సిండ్రోమ్ ఉండటం వలన వాళ్ళకి సర్జరీ చేసి తీయాల్సి వస్తుంది. దీనికి కూడా భయం లేకుండా హాయిగా ఈ సర్జరీ చేయించుకోవచ్చు. ఈ thyroid సర్జరీ చేసేది జనరల్గా endocrine surgeons, general surgeons, ENT surgeons చేస్తూ ఉంటారు. చాలా బాగా ఈ సర్జరీ చేస్తారు. అయితే ఈ సర్జరీతో పెద్ద కాంప్లికేషన్స్ ఏమి ఉండవు. ఎండోక్రినాలజిస్టు, సర్జను కలిపి తీసుకునే నిర్ణయం కనుక వాళ్ళిద్దరిని మీరు సంప్రదించవచ్చు. అయితే thyroid క్యాన్సర్ అన్నిటికంటే స్లో గ్రోయింగ్ క్యాన్సర్ thyroid క్యాన్సరే. సో thyroid లో క్యాన్సర్ వస్తే అసలు ఏ భయం పెట్టుకోక్కర్లేదు. చక్కగా ఫుల్ థైరాయిడెక్టమీ, టోటల్ థైరాయిడెక్టమీ చేయించుకుని ఆ తర్వాత రేడియో యాక్టివ్ అయోడిన్ ట్రీట్మెంట్తో కరెక్ట్గా ఇయర్లీ వన్స్ విజిట్స్తో ఎండోక్రినాలజిస్ట్ ద్వారా పూర్తి వివరంతో మీకు ఈ ట్రీట్మెంట్ అందించగలరు. thyroid క్యాన్సర్స్ చాలా స్లోగా గ్రో అవుతాయి, అవి ఎక్కువగా స్ప్రెడ్ కూడా అవ్వవు. సో టైంకి పట్టుకున్న కణితల్ని మనం ఎఫ్ఎన్ఏసి చేసి క్యాన్సర్ కణాలు ఉండే క్యాన్సర్ ఉందని కన్ఫర్మేషన్ ఉంటే దాని ట్రీట్మెంట్ ఎంతో సులువుగా చేసుకోవచ్చు, ఎంతో సేఫ్గా బయటపడవచ్చు. సో ఇవి thyroid డిజీజెస్ అన్ని నట్షెల్లో చిన్నగా సమరీగా చెప్పాను. ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా మీరు మా క్లినిక్ రావచ్చు, or any other good endocrinologist దగ్గర మీరు చూపించుకుని thyroid డిజీజెస్ గురించి సఫర్ అయ్యేది ఏమీ లేదు. చక్కటి ట్రీట్మెంట్ అందుకుని మీరు మంచిగా హెల్తీగా ఉండొచ్చు. నమస్తే.